Preview, preview.
Sir గారికి ఇచ్చినాము, ఏఓ గారికి ఇచ్చినాము, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినాము. మేము ఇచ్చినప్పుడు మాత్రము అప్పటికి కొద్దిగా ఎవరినో ఎంక్వైరీకి పంపిస్తారు. ఎంక్వైరీకి వచ్చిండే వాళ్ళు దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఊరికే మేము మేము కంప్లైంట్ ఇచ్చినాం, ఎంక్వైరీ చేయాలి అనే రూపంలో చేసేసి అంతేగాని ఏమాత్రం చర్యలు తీసుకోవడం. మదనపల్లిలో ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్స్ అని పెట్టినారు. మీరు ఎప్పుడు కూడా ఏ హాస్పిటల్ అయినా కానీ రాత్రి పది గంటల తర్వాత ఏ హాస్పిటల్లో కూడా అడ్మిషన్ ఉండదు. కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లోకి పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ లేరు, కన్సర్న్ డాక్టర్ లేరు అని చెప్పి డ్యూటీ డాక్టర్ ఉంటారు. ఆ డ్యూటీ డాక్టర్ మేము మేము మాకు లేదు, ఇది తిరుపతికి కానీ బెంగళూరుకి కానీ రెఫర్ చేస్తాం. ఆ రెఫర్ చేసే దాంట్లో మధ్యలో దారిలో చనిపోయిన మంది చాలా మంది ఉన్నారు. సరైన సమయంలో వైద్యం అందక చనిపోయి ధర్నాలు చేసిన పరిస్థితి కూడా ఉంది మేడం మనం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ లేక కనీసం ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళేం ఫ్రీగా చేయరు, డబ్బులు ఛార్జ్ చేసే చేస్తారు. మరి ట్వంటీ ఫోర్ అవర్స్ బోర్డు ఎందుకు పెడతారు మేడం? అక్కడ సర్వీసెస్ అందడం లేదు, రన్ చేయాలా. ప్లస్ వాళ్ళు కొన్ని హాస్పిటల్స్కి అయితే పర్మిషన్సే లేవు, డిశ్చార్జ్ సమరీ ఇవ్వరు, ఏ మెడిసిన్ వాడినారు, ఏం ఛార్జ్ చేసినారని డిశ్చార్జ్ సమరీ ఇవ్వరు. ఇంకొన్ని హాస్పిటల్స్ అయితే కార్పొరేట్ హాస్పిటల్స్ చెన్నై, బెంగళూరులో.
మదనపల్లిలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రి వారు వైద్యం పేరుతో వ్యాపారం చేస్తూ ప్రజలను దోచుకుంటూ ప్రజల ప్రాణాలతో చెలగాటం చేస్తున్న ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు నేను ఫిర్యాదు చేస్తున్న విషయము ఇక్కడున్న వారందరికీ, అలాగే ప్రజలకు, అలాగే మీడియా మిత్రులకు, సోదరులకు అందరికీ చాలా పాతదిగా అనిపించవచ్చు. కానీ దురదృష్టం ఏం చేద్దామంటే ఉన్నతాధికారులు, సంబంధిత వైద్య అధికారులు అవినీతికి పాల్పడుతూ వాటి గురించి, ఆ ఆసుపత్రుల గురించి చర్యలు తీసుకోకపోవడంతో మేము పదే పదే గత ఒకటిన్నర సంవత్సరం నుండి ఇదే సమస్యపై ఫిర్యాదులు చేయడం కానీ పోరాటాలు చేయడం కానీ జరుగుతుంది. ఈ సందర్భంగా మదనపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రైవేట్ ఆసుపత్రులు కానీ, అలాగే కార్పొరేట్ ఆసుపత్రులు కానీ ముఖ్యంగా మదనపల్లిలో ప్రజలందరూ వాటి ద్వారా ఒక సమస్యకు సమస్య మీద కష్టపడుతున్నారు. మొదటిగా ఆ సమస్య ఏదంటే ఇంత పెద్ద జిల్లా హోదా కలిగిన మదనపల్లి పట్టణంలో మీరు గమనిస్తే రాత్రి పది గంటలు దాటిన తర్వాత ఏ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ ఏ ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఏదైనా వ్యక్తికి బాగలేదని పోతే అడ్మిషన్ చేసుకునే పరిస్థితి కానీ కనీసం చికిత్స చేసే పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో లేకపోవడం మదనపల్లి ప్రజల దౌర్భాగ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అని చెప్పి బోర్డులు వేసుకుని ఉంటారు. మరి ఆ ట్వంటీ ఫోర్ అవర్ సర్వీస్ అని బోర్డు వేసుకున్న ఆసుపత్రులకి ఏదైనా ఎవరైనా హెల్త్ బాగాలేదని చెప్పి పోతే డాక్టర్ లేరు, ఇప్పుడు మేము చూడలేము, ఇక్కడ సర్వీసెస్ లేదు, మీరు తిరుపతికి కానీ బెంగళూరుకు కానీ పోండి అని చెప్పి రెఫర్ చేస్తున్నారు. సరే, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇట్లుంది పరిస్థితి, కనీసం ప్రభుత్వ ఆసుపత్రికి పోదామని చెప్పి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డ్యూటీ డాక్టర్ ఎవరో ఉంటారు, కానీ ఈ వ్యాధికి సంబంధించిన డాక్టర్ ఇక్కడ లేరు, మీరు వెంటనే బయట ఊర్లకు పోవాలని చెప్పి వాళ్ళు కూడా రెఫర్ చేస్తున్నారు. ఇట్లా కాలయాపన జరగడం వల్ల సరైన సమయంలో వైద్యం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా గతంలో మనం చూసినాం. ప్రాణాలు కోల్పోయిన తర్వాత వాళ్ళు రోడ్ల మీద వారు వారి కుటుంబ సభ్యులు రోడ్డు మీద నిలబడి నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేయడం కూడా మనము గతంలో మీడియా మిత్రులు కానీ మనం అందరూ గమనించినాం. కావున ఇప్పటికైనా దీనికి సంబంధించి మేము ఎన్నోసార్లు వైద్యాధికారులకు, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, లాస్ట్ కి మేము మినిస్టర్ గారికి కూడా వీటికి సంబంధించి మేము ఫిర్యాదు చేసినా కూడా వారి ఆసుపత్రి వారి వైఖరి ఏమాత్రం వారి వారు మార్చుకోవడం లేదు, ఎలాంటి వారి మీద చర్యలు తీసుకోవడం లేదు. సరే, ఇది పక్కన పెడితే మరికొన్ని ఆసుపత్రులు అయితే వాళ్ళు ఇక్కడ మదనపల్లి ఆసుపత్రుల్లో చెన్నై మరియు బెంగళూరు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఛార్జ్ చేసే విధంగా ఫీజులు ఛార్జ్ చేస్తూ ప్రజలను దోచుకుంటున్నారు. ఇక్కడ మనం గమనిస్తే హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవరైనా అందరూ కలిసి ఒక చేతులెత్తి మొక్కేది, దైవంగా భావించి మొక్కేది ఒక డాక్టర్కే. మరి దైవంగా భావిస్తున్న డాక్టరే సేవ అందించాల్సింది పోయి వారి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్యాష్ చేసుకుంటూ వారిని దోచుకుంటూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటం చేస్తున్నారు. అలాంటి పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో మనం చూస్తున్నాం. మరికొన్ని ఆసుపత్రులు అయితే స్కానింగ్ సెంటర్ మరియు బ్లడ్ టెస్ట్ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఏ చిన్న సమస్యకైనా, అంటే స్కానింగ్ అవసరం లేకపోయినా, బ్లడ్ టెస్ట్ అవసరం లేకపోయినా కూడా వారితో కమిషన్ మాట్లాడుకొని వారితో కుమ్మక్కైపోయి చెప్పి అక్కడ వేలకు వేలు, లక్షల లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుండి, ప్రజల నుండి దోచుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది కొన్ని హాస్పిటల్లో అయితే సర్టిఫైడ్ స్టాఫ్ ఉండాల, కనీసం నర్సింగ్ చేసిండే స్టాఫ్ దగ్గర, నర్సింగ్ చేసిండే విద్యార్థుల దగ్గర చికిత్స అనేది ప్రజలకు అందించాలి. కానీ మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా సర్టిఫైడ్ స్టాఫ్ ఉండదు. సర్టిఫైడ్ స్టాఫ్ లేకపోవడం వల్ల, వారికి ఆ చికిత్స చేసే పరిజ్ఞానం లేకపోవడం వల్ల వారి దగ్గర చికిత్స అందిస్తూ చాలా మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో నెలకొంది. మరికొన్ని చిన్నపిల్లలకైతే ఐసీయూలో పెట్టాలా, ఎన్ఐసీయూలో పెట్టాలని చెప్పి వాళ్ళని నాలుగు రోజులు ఐదు రోజులు అడ్మిట్ చేసుకుని వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు దోచుకునే పరిస్థితి ఈ రోజు మదనపల్లిలో నెలకొంది. అలాగే ఈ డాక్టర్ల గురించి కానీ, ఎందుకు సార్ ఇలా జరుగుతుంది, మా వాళ్ళు ప్రాణాలు పోతున్నాయి ఏమి అని ఎవరైనా కానీ బాధితులు కానీ లేకపోతే విలేకరులు కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ ఎవరైనా కూడా వాళ్ళని అడిగితే, డాక్టర్లను అడిగితే ఒక ఆ రాజకీయ నాయకులు తెలుసు, ఈ రాజకీయ నాయకులు తెలుసు అని చెప్పి బెదిరిస్తారు. అంటే బాధితులు కానీ ఎవరు కూడా ఏం సార్ ఇలా జరుగుతుంది, ప్రజలు ఎందుకు సార్ ఇట్లా అవుతున్నారు అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు మీరు అధికార బలంతో, మీరు డబ్బు బలంతో బాధితుల్ని, పేషెంట్లు, కుటుంబ సభ్యుల్ని వారిని మీరు బెదిరించి వారిపైన దాడి చేసిన పరిస్థితులు కూడా ఈ రోజు మదనపల్లిలో మనం చూడొచ్చు. కావున ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ఉన్నతాధికారులు ప్రజల ప్రాణాలతో, ప్రజల ఆరోగ్యాలతో వాళ్ళ చెలగాటం ఆడకుండా ఏ ఆసుపత్రులు అయితే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా, అలాగే సర్టిఫైడ్ సర్టిఫైడ్ ఎన్విరాన్మెంట్ లేరో వారు అందరిపైన కూడా మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇదేంలే ఇట్లే ఉంటుందిలే, ఏం వాళ్ళు ఇస్తారు, వాళ్ళు అర్జీలు ఇస్తారు, అర్జీ ఇచ్చినప్పుడు మాత్రం ఒక ఎంక్వైరీ వేద్దాం, ఎంక్వైరీ వేసి ఎంక్వైరీ చేస్తే అది తూతు మంత్రంగా ఇప్పుడు మేము ఒక పది సార్లు దీని గురించి అర్జీ ఇస్తే రెండు సార్లు ఏమో దేవశిరోమణి గారు ఎంక్వైరీకి వచ్చినారు. ఎంక్వైరీకి వచ్చి చాలా హాస్పిటల్స్ ఇక్కడ సర్టిఫైడ్ హాస్పిటల్స్ లేవు, వాళ్ళు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నారని చెప్పి దేవశిరోమణి గారే అన్నారు. మరి నిర్వహిస్తున్నప్పుడు వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే మీరు అవినీతికి పాల్పడినారా, లేకపోతే వాళ్ళ అధికార ప్రలోభాలకు లోనైనారా? ఎందుకు మీరు ఆసుపత్రుల పైన చర్యలు తీసుకోలేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నా. అలాగే ఇప్పటికైనా సబ్ కలెక్టర్ గాని సబ్ కలెక్టర్ గారు కానీ, ఉన్నతాధికారులు గారు కానీ, వైద్యాధికారులు గారు వీటిపైన స్పందించి వెంటనే అలాంటి ఆసుపత్రుల పైన చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలను, ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఇలాగే నిర్లక్ష్యం వహిస్తూ వాటిపైన చర్యలు తీసుకోకపోతే మేము బహుజన యువసేన బీవైఎస్ తరఫున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
బాగా
ఏడు స్టీరింగ్ కలది ఇక్కడ పైన.
బాగా బాగా.
అంతలో కృష్ణప్ప నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి జాగీరాడు ముందర పెట్టుకో అన్నాడు. ఆయన జాగీరాడు ముందర పట్టుకో అంటే లైట్లు వేసారు బండికి. ఇట్లా ఇద్దరు అట్లా ముగ్గురు వచ్చేసి లైట్లు వేసారు. నాకు ఫోకసింగ్ లైట్కి ఏం కనపడలా. వచ్చి.